వెల్కమ్ టు న్యూస్ తిరుమాలిలో బోనాల జాతరలో పాల్గొన్న జనసేన బార్లపూడి క్రాంతి కాకినాడ జిల్లా మండలం తిరుమాలి గ్రామంలో దేవి నవరాత్రి పూజ కార్యక్రమాలలో జనసేన నాయకురాలు బార్లపూడి క్రాంతి పాల్గొన్నారు ఈ సందర్భంగా గ్రామ ప్రజల ఆహ్వానం మేరకు విచ్చేసిన క్రాంతికి గ్రామ జనసేన నాయకులు కోరుకొండ అప్పారావు మాగపు రాజా ఆధ్వర్యంలో గ్రామ ప్రజలు ఘనస్వాగతం పలకారు దసరా నవరాత్రి మహోత్సవాలలో లలిత త్రిపుర సౌందరి దేవి అలంకారంలో ఉన్న అమ్మవారికి చీర జాకెట్ సమర్పించి పూజలు భక్త జన సందోహంతో బోనాల జాతర కన్నుల పండుగకు జరిగింది ఉదయం నుండి మహిళలు బోనాలు ఎత్తుకుని శ్రీ కనకదుర్గం అమ్మవారి ఆలయం నుండి బాజా భజంత్రిలతో వేద మంత్రాలతో బోనాలెత్తుకుని గ్రామ పురవీధుల్లో ఊరేగారు భక్తి శ్రద్ధలతో ఉదయం నుండి ఉపవాస దీక్షతో ఏకదాటిగా ఎత్తిన బోనాలను మోస్తున్న భక్తులు ఊరేగింపుగా వెళ్లడంతో తిరుమాలి గ్రామంలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది ఈ సందర్భంగా బార్లపూడి క్రాంతి మాట్లాడుతూ ముందుగా నియోజకవర్గ ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు తెలిపారు నియోజకవర్గ ప్రజలందరూ పాడి పంటలతో సుఖ సంతోషాలతో జీవించేలా ఆ దుర్గమ్మ ఆశీస్సులు ఉండాలని అమ్మవారిని కోరుకున్నట్లు మీడియాకు తెలిపారు ఈ కార్యక్రమంలో సూర్యేని సురేష్ కుమార్ బోస్ రాజు దొడ్డ బుజ్జి వలవల వల్ల నాని సిద్ధ శివ తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం అండి ముందుగా పచ్చిపాటి నియోజకవర్గం ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు పచ్చపాటి నియోజకవర్గం తిరుమలలో ఈరోజు లలితాదేవి అవతారం సందర్భంగా బోనాలు ఎత్తడం జరుగుతుంది దా దానికి నన్ను ఆహ్వానించారు ఈ కార్యక్రమం మనం అందరం కలిసి ప్రతి పండగ జరుపుకోవాలని కోరుకుంటున్నాను అలాగే మన మెట్ట ప్రాంతంలో పాడి పంటలు బాగా జ పండాలని అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మరొకసారి దసరా శుభాకాంక్షలు నమస్కారం